అందరికీ నమస్కారం అండి. కథ పేరు నిజాయితీపరుడు. రాసినవారు డాక్టర్ CSGKrishnamacharyulu. చదువుతున్నది పద్మావతి. మున్సిపల్ ఆఫీస్ ప్రాంగణంలో చెట్టు కింద నిరీక్షిస్తున్నాడు రంగబాబు. అతనికి చికాగ్గా ఉంది. పదకొండైనా అతని పనికి సంబంధించిన ఉద్యోగి రాలేదు. ట్రాఫిక్ సార్, లేకుంటే పది గంటలకే టెన్షన్గా వచ్చేస్తారు. మీరు ఆదుర్దా పడకండి, రాగానే మా లక్ష్మీపతి సారు మీ పని వెంటనే చేసేస్తారు. మీరు ఈ సాయంత్రమే మీ ఊరు వెళ్ళిపోవచ్చు అని ఆ ఉద్యోగిని వెనకేసుకొచ్చాడు బ్రోకర్. ఏం ట్రాఫిక్కో ఏమో, ఇదే మా కాలేజీలో అయితే లీవ్ మార్క్ చేస్తారు. ఇదొక బజారు, వచ్చేవాడు పోయేవాడు, క్రమశిక్షణ కమిట్మెంటు శూన్యం, ఒక పద్ధతి లేదు, బాధ్యత లేదు అని చులకనగా అన్నాడు రంగబాబు. అతని మాటలకు బ్రోకర్ నొచ్చుకున్నాడు. ఎంతైనా అతను ఆగూటి పక్షి కదా, అందుకే త్రిప్పికొట్టాలని ఇలా అన్నాడు. సార్, ప్రైవేట్ అంటేనే దోపిడీ కదా సార్, క్రమశిక్షణ పేరిట ఉద్యోగుల శ్రమ దోచేస్తారు. రంగబాబు కొంచెం ఆవేశపడుతూ ప్రైవేట్ని వెనకేసుకొచ్చాడు. ప్రభుత్వాలు మాత్రం తీసిపోయాయా ఏమిటి? ప్రతి పనికి లంచం తీసుకోవటంలా? బడా రాజకీయ నాయకులు, అధికారులు, గుమాస్తాలు అందరికీ డబ్బే ముఖ్యం. పేరుకు ప్రజాసేవకులం అని ప్రకటనలు చేస్తారు. అతని మాటలకు బ్రోకర్కి నవ్వు వచ్చింది. అవకాశం ఉంటే ఆయన మాత్రం చేతులు చాపడా అని అనుకుంటూ, సార్ లంచం మాటే ఎత్తకండి, ఈ పాడుగాలి మన మాటలను మోసుకుపోయి ఏ ఏసీబీ వారి చెవినో వేస్తుంది. ఇక్కడ నిజాయితీకి పట్టం కట్టారు. రంగబాబు నవ్వుతూ, నీకు నవ్వించే గుణముందోయ్, నమ్మశక్యం కాని మాట చెబుతున్నావు. బ్రోకర్ కూడా నవ్వులు చిందిస్తూ, అయ్యో అదేం కాదు సార్, చూడండి ఆ నినాదాలు అని ఆవరణలో గోడ మీద రాసి ఉన్న నినాదాలను చదివాడు. లంచం పుచ్చుకోవటం ఎంత నేరమో ఇవ్వచూపటం అంతే నేరం. లంచం అనేది ప్రజాస్వామ్యానికి శత్రువు. లంచం అనేది అవినీతికి ఒక రూపం. దీనిని తొలగించాలి. నిజాయితీ మా ప్రాణం, మా ఊపిరి. రంగబాబు పరిహాసంగా నవ్వుతూ, ప్రభుత్వంలో నీతి అన్నది నేతి బీరకాయలో నెయ్యి వంటిది. నినాదాలు గోడపైన రాస్తే సరే, అవి బుద్ధిలో ఉండాలి కానీ అని ఎద్దేవా చేశాడు. బ్రోకర్ విసిగిపోయి బ్రహ్మాస్త్రం సంధించాడు. సార్, మీరిలా నిందలేస్తే పనులెలా జరుగుతాయి? ఆ మాటకి రంగబాబు నోరు కుట్టేసుకున్నాడు. పనయ్యే వరకు సహనంగా ఉండాలని నిశ్చయించుకున్నాడు. కొద్దిసేపు వచ్చేవారిని వెళ్ళేవారిని చూస్తూ గడిపేశాడు. ఆయన చూసి బ్రోకర్కి జాలి కలిగిందనుకుంటా. ఎండలు మండిపోతున్నాయి సార్, శరీరం చెమటతో తడిసిపోతోంది, మీకు కష్టంగా ఉందనుకుంటా అని సానుభూతి చూపించాడు. అవునయ్యా, ఆ సూర్యుడు ప్రభుత్వోద్యోగి కాదు కదా, పంచాంగంలో చెప్పినట్లు టంచన్గా వస్తాడు, తన పని చేసుకొని ఎడతాడు అని మళ్ళీ ఒక చొరకంటించి నాలుక కొరుక్కున్నాడు. అలా సూర్యాన్ని పొగిడేయకండి సార్, మబ్బులు వస్తే కబుర్లాడుతూ ఆయన అదృశ్యం కాడా? మా ఉద్యోగస్తులు అంతే, పని పడితే లేటుగా వస్తారు, కానీ నిజాయితీగా పని చేసుకొని వెళ్ళిపోతారు. అయినా ఎందుకు సార్ ఉద్యోగులను చిన్నచూపు చూస్తారు, వాళ్ళు కూడా మనుషులే కదా.
అని అన్నాడు బ్రోకర్. అతని మాట ముగిసేలోపు లక్ష్మీపతి వచ్చాడు. ఒక అరగంట పాటు అటు ఇటు తిరిగాక సీట్లో కూర్చున్నాడు. బ్రోకర్ రంగబాబు పని గురించి చెప్పి రంగబాబును రమ్మని పిలిచాడు. లక్ష్మీపతి ఎంతో ప్రసన్నత ప్రదర్శిస్తూ, బర్త్ సర్టిఫికెట్లో మీ అబ్బాయి పేరు అసంపూర్ణంగా ఉందా, అలా ఎలా జరిగింది అని అడిగాడు. పుట్టగానే ఆసుపత్రిలో రాజా అని మా తాతగారి పేరు రాయించాను సార్. మా ఆవిడ శివభక్తురాలు, అందువల్ల స్కూల్లో చేర్చేటప్పుడు శివప్రసాద్ అన్న పేరు తగిలించింది. అందువల్ల జనన ధృవ పత్రంలో పేరుని రాజా శివప్రసాద్గా మార్చాలి. పదిహేను సంవత్సరాల తర్వాత వచ్చారేం, అప్పుడే రావాలి కదా. ఇంతవరకు అవసరం లేదనుకున్నానండి. నా కొడుకు ఇంటర్ చదువుతున్నాడు. నీట్ పరీక్షలప్పుడు దీని అవసరం ఉంటుందన్నారు. నేను చదువుకునే రోజుల్లో సర్టిఫికెట్లని కార్డులని గోలలేదు. హై స్కూల్ పత్రాలతో పనైపోయేది. లేదంటే ఒక అఫిడవిట్ ఇమ్మనేవారు. ఇప్పుడు కార్డుల రాజ్యం నడుస్తోంది. Aadhaar card, ration card, PAN card, voter card అన్నీ కలిపి ఇంకో కార్డు అంటున్నారు. మొదట అన్ని పనులకు ఆధార్ అన్నారు, ఇప్పుడు కాదంటున్నారు. ఒకటి చూపిస్తే అది లేదా ఇంకో అని ఇంకో కార్డు అడిగి ప్రాణం తీస్తున్నారు. నిజమేనండి, డెబిట్ కార్డుని క్రెడిట్ కార్డుని మర్చిపోయారు. ఏదో ఒకటి లేకుంటే పని జరగదు అని లక్ష్మీపతి తన పేరు నిలబెట్టుకునే ప్రయత్నం చేశాడు. ఈ కార్డుల్లో పేరు ఒకేలా లేకుంటే తిప్పలే. ఇంటి పేరు చదలవాడ అయితే సి అని ఒకడు, సిహెచ్ అని ఒకడు రాస్తాడు. పూర్తిగా రాయివయ్యా అంటే అక్కర్లేదంటాడు. రాసినా తప్పు రాస్తాడు. భలే కష్టమవుతుంది సార్, రోబోలు వస్తే బాగుణ్ణు. రంగబాబు గొంతులో చికాకు ధ్వనించింది. అంత మాట అనకండి సార్, మా గతేమిటి, ముఖ్యంగా మా నిజాయితీ సంగతేమిటి అని లక్ష్మీపతి ఆత్మరక్షణలో పడ్డాడు. తనన్న మాట అప్రియమైనదని గ్రహించి లక్ష్మీపతిని ఉబ్బేసేలా రంగబాబు, మీరెంత నిజాయితీ పరులో తెలుసుకునే వచ్చాను అని అన్నాడు. లక్ష్మీపతి ప్రసన్న వదనంతో, మీ అభ్యర్థన పత్రం ఇచ్చి వెళ్ళండి, వారం రోజుల్లో పేరు మార్చిన పత్రం కొరియర్లో మీ ఇల్లు చేరుతుంది అని నమ్మపలికాడు. నేను రానక్కర్లేదా విస్మయంగా అడిగాడు రంగబాబు. ఎందుకు, పేరు మార్చిన పత్రం వీడియోలో చూపిస్తాను. మీరు ఓకే అన్నాకే సంతకాలు పెట్టించి పంపిస్తాను. మా నిజాయితీకున్న బలం అలాంటిది అంటూ లక్ష్మీపతి అభ్యర్థన అందుకున్నట్లు రసీదిప్పించాడు. అది ఒక కవర్లో పెట్టి, ఈ కవర్ జాగ్రత్త, అలా మీ సంచిలో పెట్టుకోండి, నా ఫోన్ నెంబర్ అందులో రాశాను. మీరు వారం రోజుల తర్వాత నాకు ఫోన్ చేయండి, ఈలోగా మీ పని అయిపోతుంది, కవర్ జాగ్రత్త అని చెప్పాడు. మీరెంత మంచివారండి అని రంగబాబు మనసారా అభినందించాడు. నా మంచితనం గుర్తించినందుకు మీకు పదివేల నమస్కారాలు అని చేతులు జోడించాడు లక్ష్మీపతి. పదివేల నమస్కారాలని రంగబాబు ఆనందంగా బయటకు వచ్చి బ్రోకర్ని కలిసి రెండు వందల రూపాయలు అతని చేతిలో పెట్టి, thanks అయ్యా, ఉద్యోగులు నిజాయితీగా పనిచేస్తున్నారంటే నమ్మలేకున్నాను అన్నాడు. అతని మాటల్లో ఉన్నది ప్రశంసో వ్యంగ్యమో అర్థం కాక బ్రోకర్ తెల్లమొగం వేసి వెకిలి నవ్వు ఒకటి నవ్వాడు. ఎంతో సంతోషంగా రంగబాబు ఇల్లు చేరాడు. కష్టమవుతుందనుకున్న పని చిటికలో చేసి పంపిస్తానన్న లక్ష్మీపతిని బ్రోకర్ని గుర్తు తెచ్చుకొని వారికి మంచి చేయమని దేవుణ్ణి ప్రార్థించాడు.
వారం రోజులు గడికా గడిచాక రంగబాబు వీడియో కాల్ చేయటానికి ఫోన్ నెంబర్ కోసం కవర్ తెరిచి చూశాడు. అందులో రసీదుతో పాటు మరో కాగితం ఉంది. అందులో ఈ జీపీ నెంబర్కు పదివేలు పంపండి, మీకు సర్వత్రా విజయం లభిస్తుంది అని రాసి ఉంది. ఆ ఉద్యోగి నిజాయితీకి రంగబాబు నిశ్చేష్టుడయ్యాడు. బ్రోకర్కి ఫోన్ చేసి మంచి నిజాయితీపరుని పరిచయం చేశావు అని నిష్ఠూరంగా అన్నాడు. సార్, ఆఫీసుకు రావటానికి ఉదయమే లేచి ట్రాఫిక్లో రావాలి, సాయంత్రం దాకా కుర్చీలో కూర్చోవాలి. ఆయన కష్టం గుర్తించండి. పదిహేను సంవత్సరాల క్రితం రికార్డు వెతికి వెతికి తీయాలి, బూజు దులపాలి, క్రొత్త పేరు రాయాలి, కనీసం పదిహేను అన్నాడు. పాఠాలు చెప్పే పంతులు గారు గౌరవం ఉండాలి, పది చాలులే అని పది కొప్పించాను సార్ అని బ్రోకర్ అనునయంగా చెప్పాడు. వినేవాడుంటే ఏమైనా చెప్తాడనుకొని రంగబాబు కవర్లోని ఫోన్ నెంబర్కు పదివేల రూపాయలను జీపే చేశాడు. దేశాన్ని పాలించే రాజకీయ నాయకులకే లేని నీతి ఒక సామాన్య ఉద్యోగిలో కోరుకోవటం అసమంజసం. వాళ్ళు తీర్చని వాగ్దానాలకే ఓట్లు దండుకుంటుంటే పనిచేసి పెట్టిన వీడిని నిజాయితీపరుడు కాదంటం సరికాదు అనుకుని రంగబాబు గాఢంగా నిట్టూర్చాడు. కథ సమాప్తం.